ఏ సేవక, ఒరే సేవక,
నీది కక్కి పెడతా, నీది చేతి పెడతా.
రైట్ రైట్ ఏమంటే రారా ఎందుకంటే కావాలి
ఏమి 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 ఏమిరా ఏమిరా?
ఏమిరా?
నేనేం చెప్పినాను? టైం ఏంటి చెప్పేది నువ్వు? అయ్యా నువ్వేమి నువ్వేం బండి పంపించినావా? నీ మానం పంపించినావా?
కాదురా నీ మా ఊరేదా రాబోయ్ కాదురా.
ఏమిరా? నమస్తే. ఏం చెప్పు?
నేనెవరు?
ఎవరు నువ్వు?
నేనెవరురా?
యాభై ఆరు దేశాలకు
నువ్వు కుమ్మరోలు దేవయ్య కదా.
నువ్వెవరురా?
ఎవరు?
నువ్వు
నేను అందరికీ తెలుసు, నేను మాది కూడా.
నేను క్లాస్ లేదురా, నేను మహారాజు.
ఇంకేం నువ్వు అడిగింది? నేను నువ్వు రాజన్నోడు ఎవరు? నేను చిన్న బిడ్డప్పటి నుంచి తిరుగుతున్నాను. ఈ రోజు తప్పు చెప్పేసి నీ దగ్గర ఉద్యోగంలో చేరాను.
కాదు, నా నేను అట్లని చెప్తాను.
కాదురా, రాజు నేను.
నేనేంది నన్ను అమాయకుడు, నేను నిన్నేమన్నా అంటున్నా?
అవును, ముందు నిజంగా నువ్వు అమ్మాయి.
నీ దగ్గర నేను ఉద్యోగం చేరినప్పుడు నిన్నేమన్నా నేను అందున్నానా?
నువ్వు ఏంటి కడుతున్నావు ఇప్పుడు?
నువ్వు రాజు నన్ను కొడతాండవే, దానికి నేను చెప్పి
కొట్టేది కదరా. సమయానికి రాకుండా ఆలస్యంగా వచ్చి అందులో మళ్ళీ నేను నిలబడుకుంటే నువ్వు కుర్చీ మీద కూర్చుంటున్నావా?
నేను వచ్చినప్పుడు నువ్వు కూర్చోంటు, దానికి ఎవరు చెప్పారు?
అది నేను చెప్పాలి, నేను రాజు, నువ్వు సేవకురా.
నేను కూడా రాజు దగ్గర పని, నాదే పని మొత్తం రాజు రాజే నేనే చేస్తానది. నేను లేకుంటే మీ అమ్మ లేదు తెలిసినా?
మాయమ్మ మాయమ్మ ఎందుకు లేదురా?
అవును, ఏంది నువ్వు చెప్పేది?
ఎట్లా
నువ్వు కొడతా ఉన్నా కూడా నేను ఎందుకుంటే మీ అమ్మ నన్ను పెట్టుకొని ఉండింది. సేవకం పనికి నన్ను నేను పోయి చేరినాక మీరు పుట్టుండేది కలర్లు కలర్లుగా పుట్టిండరు.
అట్లా చెప్పు, ఒప్పుకుంటా. ఎట్లా
నీ తమ్ముడు చూడు, మనకే పుట్టినోడు ఎట్లున్నాడు
కాదురా, ఏం మాకు తండ్రి లేకుండా
మీ నాయన ఉన్నాను లేదని చెప్పలేదు. ఏంది నువ్వు నాకు పుట్టినావని నేను చెప్తున్నా, మళ్ళీ మా తండ్రి
కాదురా, నీతోనే పెట్లు పుట్టినారు, ఎట్లా పుట్టినారు నీతో?
అదే ఆ మాట చెప్తే మీ నాయన లేకుండా నేను ఎట్లా నాకు పుట్టినారని చెప్తున్నా. నేను సేవకం పని చేరినప్పుడు మీ నాయన అనుకుని సేవక బిడ్డలే పుట్టలేదు ఎట్లా అంటే, మహారాజా నేను నీ దగ్గర పని చేస్తాను, నువ్వు ఎట్లా చెప్తే అట్లా చేస్తాను అట్లంటే, ఏం నీ ఇష్టం ఎట్లనా కానీ నాకు బిడ్డలు కావాలని మీ అమ్మని అడిగితే ఎట్లా అంటే
మా అమ్మనా
అడిగితే ఏమ్మా రాజుగారు బిడ్డలు లేదంటారా ఎట్లా అంటే, నీ ఇష్టం సేవకని. సరే పదమ్మని మీ అమ్మని పిలుచుకొని నేరుగా పోయినా గంగాది నెల్లూరు అడవిలోకి.
యాడికి పోతురా? అడవిలోకి పోతురా?
అడవి లేకపోతే పనికి అవుతాయి రావు. ఆడ గుడి ఉండింది, గుడి కాడ పోయి మీ
ఓహో, ఆ గుడిగా తీసుకెళ్ళావా?
ఆ గుడి కాడ పోయి మీ అమ్మ గుడ్లు ఇప్పేసుకొని అట్లా మునుగుతుంటే నేను ఒకడే చూసుకొని ఉన్నా. అది అప్పుడు ఆడుంటూ ఎప్పుడు వచ్చేసినావు, ఏ ఏడ చూసినావు నువ్వు కానీ?
కాదురా, యాడ మునిగేసింటివి?
కోనేట్లో మీ అమ్మ గుడ్లు ఇప్పేసి మునుగుతా ఉంటే నేను ఒకటే నేను ఒకటే చూసుకున్నాను.
నువ్వేం చేస్తా ఉంటివి?
ఎవరు భక్తిగా ఆడ అంటే తొలి తొలి నువ్వు పుట్టినావు,
ఏ వరా, దేవుడు వరానా?
శోభన్ బాబు నాయుడు పుట్టింది నువ్వు, శోభన్ బాబు అంటే సరే ఇప్పుడు ఏం పిలిచింది చెప్పు.
కాదురా, ఏం ఆలస్యంగా వస్తున్నా?
ఏం చేసేది ఒక ఏం పని నన్ను
ఏం పని? ఏయ్ ఏయ్, ఒక కింద పడుతుందిరా,
ఇంటికాడ ఒకటే ఒకటే మోకాన ఊసినప్పుడు మోకాన పడకుండా కింద పడితే ఇంక నోట్లో పడినప్పుడు నేనేం చేసేది?
నోట్లో పడుతుందిరా. ఏదో నీ నోట్లో నా నోట్లో పడుతుంది.
అరే అని చెప్పేసి నా మా ఇంటికాడికి పోతున్నా, మా భార్యకు చెప్తున్నా, ఏమే నేను రాజుగారి దగ్గరికి పోతానంటే సరే పోయిరా అని చెప్పేసి ఎలబరి వస్తుంటే మా ఊర్లో ఒక ఆయనకు ఒక ఆయనకు ఒకడే మొగుడు,
ఏమని? మొగుడు ఒక మొగుడు అంటే
ఇంకొకడే మొగుడు, నువ్వు కదా మా అమ్మ బాగుందా అన్నం తింటువా లేదా?
ఇద్దరు ఎవరు అనుకున్నావా?
ఎవరు అర్థం కదా.
మళ్ళా మా అమ్మ మా అమ్మ సరే అని చెప్పేసిందా.
ఆహా,
ఇంటికాడికి వెళ్ళిపోరు వస్తా అంటే ఈ పక్క ఇంట్లో ఒక ఆడ ఉన్నది, ఏడు మంది మొగోళ్ళు ఉన్నారు.
ఒక ఇంట్లో ఒక ఆడ ఉంది, ఏడు
ఏడు మంది మొగోళ్ళు ఉన్నారు. ఈ పక్కింట్లో చూస్తే ఒక ఆమెకు ఒకటే మొగుడు.
ఈ ఇంట్లో ఇంకొక మూడే, అదే నిజమేరా?
వాళ్ళిద్దరు భార్య భర్తలున్నారు. ఈడు ఒక ఆడ ఉంది, ఏడు మంది మొగోళ్ళు ఉన్నారా?
ఏడు మంది మగవాళ్ళు ఎక్కడ ముగ్గురు ఉంటారా? లేదా బిడ్డలుగా ఉండొచ్చు, లేదా మరుదులుగా ఉండొచ్చు.
ఎవరరా అని ఆలోచన చేసుకున్నా. ఏమిరా ఈ ఆడ ఒక ఉండదు, ఏడు మంది మొగుళ్ళు ఉన్నారా ఏమనుకో అని చెప్పేసి చూస్తే ఒక ఇంట్లో ఉన్నారు చూడు ఆలు మొగుడు, వాళ్ళకిద్దరికే గలాట వచ్చేస్తుండదు.
ఏం కలట్రా?
ఏమి చిన్న పని కాదు, పదకొండు గంటలు అయింది గలాటకు తగులుకునేసినారు.
ఒరే ఒరే
నేను పోయి ఆ నిలబడుకుని ఉంటే వీళ్ళు ఎట్ట గలాట ఆడుకుంటారో మనం కూడా రేపు పెళ్లి చేసుకుంటే ఈ మాదిరిగానే గలాట ఆడాలి కదా అని చెప్పేసి నాన్న కాసుకుని ఉంటే, మొగుడైనోడు సంపాదించిన డబ్బు ఖర్చు పెట్టకూడదు అనేది. పెళ్ళమైంది సంపాదించిన డబ్బు సంపాదించినప్పుడు అప్పటికప్పుడే ఖర్చు పెట్టేద్దాము అనేది నా మాదిరిగా దండి చెయ్యాము. సంపాదించిన డబ్బు అంతా ఖర్చు పెట్టేసింది
నీ చెయ్యి దమ్మి చెయ్య స్వామి.
కాదురా, నీ చెయ్యి మంచి ఇంకా లేదు, కానీ సంపద అంతా ఖర్చు పెడేస్తే
అని ఆలోచన చేసినాడు. ఒకవేళ పెళ్ళానికి దినములు తీసకపోతే కూడా శుక్రవారం శుక్రవారం అన్న పూలు తీసేయాలి కదా ఆడవాళ్ళకు.
తీశారు కదా.
ఈ డబ్బు లెక్కేసుకున్నాడు, మనం సంపాదించిన డబ్బంతా పెళ్ళానికి పూలకే ఖర్చు అయిపోయేట్టుగా ఉంది అని చెప్పేసింది. ఆలోచన చేసి పెళ్ళాన్ని పిలిచినాడు. మే పెళ్ళామా, నిన్ను మే పిలుస్తున్నది పెళ్ళామా,
ఏయ్, నాకల్లా చేసి చూపిస్తావురా?
నువ్వు నా పెళ్ళాం పెళ్ళాన్ని కాదు.
నువ్వు నీ పిల్లలు అనుకున్నా.
నేను కదా ఆయన అడిగినాడు, నిన్ను నేను పెళ్లి చేసుకుంటానే తిరుమల కొండకు వస్తానని మొక్కున్నాను.
ఎందుకు కొండకి ఎందుకు పోతారా?
ఎందుకు కొండకు పోయేది? అందరూ పోవాలని చెప్పేసి పోతే ఈమెమనుకునిందంటే ఇన్ని రోజులు దాచిపెట్టిన డబ్బు ఈ రోజు తిరుమల కొండ పైన ఖర్చు పెట్టే పోతాడు అని చెప్పేసి అంతరేత్తిలోనే ఇంటింటికి పోయి తలుపులు తట్టి లేపుతుంది, నేను తిరుమల కొండకు పోతాడా తిరుమల కొండకు పోతాడా.
ఓహో, లేక లేక ఆనందం అయిపోయింది నాకు.
ఇద్దరు ఎలబరి కలికిరిగిపోయి ఉన్నారు.
కలికిరి అలి, అది కలికిరి కాదురా, అలిపిరిరా.
కొండకు దిగుతారు ఉండేది ఏందా? నే నేను కలికిరి అనుకునే ఉన్నాను. మరి
ఇది కలికిరి కదా చక్కెర, అది అలిపిరి.
ఆడవాళ్ళకి ఒక తడ ఉన్నట్టు ఒక తడ మనసు ఉండదు. పెళ్ళామా రా, నువ్వు కింద కొట్టుకుంటావా పైన కొట్టుకుంటావా?
ఒరే ఒరే ఒరే, కింద ఏంది పైన ఏందిరా?
బోడి దిగు తిరుపతిలో బోర్డు కొట్టుకుంటావా ఎగో తిరుపతిలో బోర్డు కొట్టుకుంటావా అన్నాడు.
అది బాగుందిరా.
ఒకవేళ తిరుమలకు పిలుచుకున్నాక నేను కిందనే కొట్టుకుంటానంటే మళ్ళీ డబ్బు ఖర్చు పెట్టి పిలుచుకుని రావద్దా?
కింద ఎవరు కొట్టరు?
యో గోవిందరాజ స్వామి నాయలు నీకేమన్నా నువ్వెప్పుడన్నా పెళ్ళాన్ని పిలుచుకుంటే నీకు తెలుసునా?
ఒరే ఒరే, సరే సరే. కాదురా, కింద పైన నాకు అనుమానం వచ్చేసింది.
దిగువ రాజు గోవిందరాజు కూడా ఉన్నాడు. స్వామి ఈ రోజు ఎట్టా పైన పిలుచుకొచ్చాను, పైన కొట్టుకుంటాను, రేపు కాల్చుకుంటే కింద కూడా చూసుకుంటాను లేండి.
మళ్ళీ ఇంకేముందిరా?
ఏవో గోవిందరాజు స్వామి కూడా మొక్కుబడి రెండు గుళ్ళు కాడ.
ఆహా ఆహా,
సరే పిలుచుకొని పోయింది. ఇంకా మన చెట్టుకి డబ్బు ఇవ్వాలనేసి పెళ్ళాన్ని వంగ పెట్టి ఈడే కొట్టేసినాడు.
ఏం కొట్టారా?
ఓడి ఓడి ఏమి నాయలు, ఇంకా డబ్బు ఖర్చు అయిపోతుందని,
ఏ నువ్వు చెప్పింది నాకు అర్థం కాలేదురా.
డబ్బు ఖర్చు అయిపోతుందని ఈయనే ప్లేట్ తీసుకొని గోకేసినాడా.
ఈయనే కొట్టేసానంటే మంచి పని చేసి
ఇంకా ఆడుంటే డబ్బు ఖర్చు అయిపోతుంది అనేసి పెళ్ళాన్ని పిలుచుకొని నేరుగా వాళ్ళ ఊర్లోకి వచ్చేసినాడు.
అప్పుడే
అప్పుడే డబ్బు ఖర్చు అయిపోతుంది కదా వాళ్ళ ఊర్లో. ఆ రోజున ఆయన తయ్యాలి, ఆయన తయ్యాలి చూడు సర్లే.
మంచి మంచోడు ఎట్లా?
గంగమ్మ జాతర ఈ మాదిరిగా తిరణాలు జరుగుతూ ఉండదు. తిరణాలు జరుగుతాయి అంటే ఏం చేస్తాడు ఆడవాళ్ళు? పట్టు చీర కట్టుకొని పట్టు కేసుకొని తల నిండా పూలు పెట్టుకొని పోతా ఉంటారు కదా. వాళ్ళు ఆ మాదిరిగా పట్టు చీర కట్టుకొని పోతుంటే ఈ మనిషి పొట్టకలాడుతూ ఉంది.
అంతే కదా.
పైన తడుక్కుంటే బోడి, కింద తడుక్కుంటే సోడి.
కింద సోడిరా?
పైన పూలు పెట్టేదానికి ఇంటికెళ్ళా, కింద నూలు చీర కట్టుకున్నది.
అదే కింద సోడి.
సరే ఆలోచించేసినాడు. మా పెళ్ళాన్ని పిలిచి ముగ్గురికి చెప్పింది, స్వామి నీకు దండం పెడతాను, ఎట్టా మొత్తం పూర్తిగా బోడి చేసినావు, నాకు కూడా ఒక పట్టు చీర పట్టు రేకు తెచ్చి నలుగురు ఆడవాళ్ళతో కూడా పోతాను అని చెప్పేసింది.
ఏమని?
సరే అని చెప్పేసింది. మాయ్ నువ్వు గంగమ్మకు పిండి తెలకలు రెడీ చేసుకుని నేను ఇప్పుడే సూతూరుకు పోతా ఉన్నాను, ఇది చిత్తూరుకు పోతున్నాను అన్నాడు.
తూతూరు, చిత్తూరు.
ఎప్పుడు మొగుడు ఎలబన్నాడు అప్పుడే గుడ్లు ఇప్పేసి ఉన్నది గట్టిగా.
ఓరి ఓరి ఓరి,
ఆ గుడ్లు వచ్చేదాకా వేరే గుడ్లు కట్టుకుంటానేసి మొగుడు అటు పోయినాడు. రోడ్లో బియ్యం పోసుకొని కుట్టుకుంటా ఉంది కదా.
కొట్టుకునేంద్రా?
యో చలిపిండికి బియ్యం తెస్తారంటే
ఒరే పిండి తెలికా రోడ్లో బియ్యం దంచుతా ఉంది కాదురా? కూర్చొని వస్తారా, నిలబడుకుంటూ వస్తారా?
ఏమో నేను పోయి చూస్తున్నా.
దంచుకుంటానే తెలుసు.
యో నిలబడుకుంటే ఆడవాళ్ళు ఇట్లు దస్తారా, ఆమెకు పాలు మరి కూర్చోండి కాలు చెప్పేసి ఏటికలా వచ్చిందా.
అవా
సరే అని చెప్పేసింది. పిండి తలకలు రెడీ చేసుకొని నీళ్లు పోసుకుంటా ఉన్నది. మొగుడైనోడు మన పెళ్ళం భక్తిగా ఉండాలి, మనం మాట్లాడకూడదనేసి పెళ్ళమా బీరువా పైన పెట్టున్నాను కోకరాయి కట్టుకొని నువ్వు గంగమ్మ దగ్గరికి వచ్చాయి, నేను ఆడికి పోతానని చెప్పేసి నిలబడిపోయినాడు.
ఎక్కడ పెట్టాడా?
బీరువా పైన ఈమె నీళ్లు పోసుకుంటా ఉన్నది తలకు. వాయిద్యగాలు వస్తున్నారు ఇంటింటికి పిలుచుకోమను. ఈయనింటి సరిగా వచ్చే కొద్దిగా తలకు నీళ్లు పోసుకుంటా ఉంది. వాయిద్యగాలు మళ్ళీ రేపొద్దున సరిగా నలుగురితో కూడా మనం కూడా పోదామని చెప్పేసింది.
వస్తారా? ఈ పొద్దు వచ్చారు.
రైకి చేసుకుని పిండి దీవెత్తిన చేతిలో పెట్టుకుని ఎలబడిపోతా ఉండదు. ఎప్పుడు ఎలబడిపోతా ఉండదు. ఈ మగోళ్ళు ఊరికే ఉంటారు, ఇల్లంతా ఈ దిండుల పైన కూర్చొని చూస్తున్నారు ఎవరు ఎవరు ఎట్టా పట్టు చీర కట్టుకొని పోతున్నారని. ఈయనే తనీగా చూసినారు. ఈమెమనుకుంటా ఉండదంటే మన పట్టు చీర చూడలేకుండా తలకాయలు పొందుకుంటూ ఉంటున్నారని అని చెప్పేసి ఇంకా పోయారంగా నాడాలనేసి చీర ఎప్పుడు ఇటు నడుస్తా గుడి దగ్గరికి పోయి ఉన్నదో ఆడ పూజారి ఉన్నాడు, వంకొని హారతి తట తీస్తా ఉన్నాడు. ఈ లైన్ అంతా ఈ పక్క తనీగా పోవద్దా అనా పూజారి అనా ఇటు చూసి ఇటు తీసుకో.
అవును, నేనేం చూసేదిరా?
నా పట్టు చీర చూసి హారతి తట్ట తీసుకొని ఇటు వంకొని ఇటు నిలుచుకుని ఇట్టే నిలుచుకుంటున్నాడు.
ఏమైంది?
తల్లి నాకు దినములు ఈ గంగమ్మ దర్శనం అయితే ఈ రోజు ఈ గంగమ్మ కూడా దర్శనం.
ఏమైందిరా?
ఆయన సోళ్ళకు ఉంచుకున్నాడు. ఆమె ఏమనుకుందంట, మన పట్టు చీర సోళ్ళకుండా తలకాయలు ఉంచుకున్నారే, ఇంకొక ఈదిలో పోదాం. వాళ్ళు చూసి వాళ్ళ పిల్లానికి ఇట్ట పట్టు చీర ఎత్తినే బీరువా పైన మడతేసి అట్లే కవర్లో ఉన్నది, కింద గుడ్లు లేకుండా కదా పోతా ఉన్నది.
పరిస్థితి ఏడుందా? కింద
ఈమె.
ఒరే
ఆ ఈదిలో వచ్చింది వాళ్ళు చూసి ఎత్తిన ఆ ఈదిలో వచ్చే కొద్దికి కాలువ కొట్టేసినారు నీళ్లు పోయేదానికి. ఆ కాలువ దాటాలంటే ఆడవాళ్ళు ఏం చేస్తారా?
చీర పట్టుకోవాలి.
చీర ఇప్పి పోతే నీ దగ్గర అట్లా లేపుకోమదామని అట కాలు ఇటు పెట్టి చెయ్యి ఇటు పెట్టింది, జిల్లంతా చేసుకునింది. ఒరే మనం చీర కట్టేది మర్చిపోయినామని వేసుకొని రా ఇప్పుడు పెరికాడు పరేసి పిషాపిత్రిగా పరిగెత్తాడు.
ఒరే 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 ఒరే.
మొగుడైనోడు మన పెళ్ళం పట్టు చీర కట్టుకుని ఎట్లా నడిచి వస్తుందని చూసినాడు. గుడ్లు పేసి తలెర పోసుకుని వస్తాడు కనుక్కున్నాడు. దీనికి గంగమ్మ పూనుకున్నది, మన ఊరు నుంచే పడితే నేరుగా ఉండదు, ఆమె ఆనే ఉండదు చూద్దురా.
ఏడా ఆడుందే?
ఆడ నర్సింగనాయుడుపేటలో నిలబడుకొని ఇప్పుడు నేను చూసింది చీర బీరో పైన మడత అట్లనే సీలు కూడా తీయలే.
అప్పుడు చీర ఆడుందే? ఆడుంది. ఒరే బుద్ధుడు,
అది ఆలస్యం. ఏం చెప్పించు ఏం చూసి
అది చూసుకుంటాడు వస్తుందా? మరి
సరే సలాం.
ఏరా కూర్చున్నా
ఒక ఆన్సర్ తీయనా?
ఆంతి కావాలా?
రాజు దగ్గర పనిచేసేటప్పుడు నేను ఎవరిని అడిగేది నేను?
కాదంటే దుకాణం తీసుకోవచ్చు.
సరే ఒక బీడీ అన్న ఒకటి.
నా దగ్గర ఉంది బీడు ఎదవా, పక్కన తీసుకో.
సరే మూడు అంశాలు నెయ్యి ఇంకేమనుకూడదు, ఇంకెట్లా నీ దగ్గర బతికేదా?
ఇది ఆస్థానం, అన్నం తిను.
సరే అమ్మ దగ్గరికి పోతా, ఆమె ఆమె ఇస్తుంది మీ భార్య.
ఎందుకు కాదు, అన్నం తినరా అంటే అమ్మ దగ్గరికి పోతావా?
అన్నం తినే ముందు కావద్దని ఏం నెట్ ఎవరు?
అప్పుడు కుదరదు నాయనా.
సరే నాయన అన్నప్పుడు నువ్వు మా కొడుకు నువ్వే కదా నాయన అనుకున్నా.
పెద్దోడు చిన్నోని నాయన అంటే అది సంబోధం,
సమాధి కట్టాలంటావా?
సంబోధము గౌరవార్థం.
సరే పద.
మా తమ్ముడు బయలుదేరుతున్నాడు,
తొంభై తొమ్మిది రూపాయలా?
మా తమ్ముడు బయలుదేరుతున్నాడు.
తొమ్మిది రూపాయలు ఇప్పుడు ఎంత ఇస్తే నూరు రూపాయలు ఇస్తారు లేకపోతే
ఊరు కాదురా, మా తమ్ముడు బయలుదేరుతున్నాడు.
బయలుదేరుతుంటే ఇంకా పలకలు కొట్టుకొని పోతుంటే సరిపోయా.
యాడికి పోతానంటారా?
ఏడికి పోతారంటే బయలుదేరినాడంటే ఇంకా పలకలు కొట్టుకొని టపాసులు అంటే ఇచ్చుకొని సాంబ్రాణి పుల్లలు కొట్టుకుంటూ పోతా ఉంటే సరిపోయా.
నేను కాల్చి నుండి శాస్త్రం
ఖాళీ కాదు కదా.
ఆ తమ్ముడు తీసుకురావడానికి
ఓ
రారా.
నేను
సేవక, ఆ ద్రౌపదిని తీసుకురావడానికి నా సహోదరుడు బయలుదేరుతున్నాడు.
పద.
కొంత కూడా ఉండి ఆ ద్రౌపది తీసుకురండి. ఏరా
అట్ట పెట్ట చెయ్య తమ్ముడు, చెయ్యి అట్ట పెట్టరా.
కాదా? ఏరా వీడి కాళ్ళు పెట్టాలి.
నాకేమి కర్మరా, నేను చావురా.
దా
ఎవరు ఈడ?
మనోడు.
ఏయ్
ఎంత పొడుగు పెరుగున్నాడు పనమాకి యువరాజా.
వాల్మీకి దుష్టావతార వాల్మీకి దుష్టావతార పోనీరా.
నువ్వు పో చెరులో చావు.
ఆహా.
ఏ సేవక,
ఏయ్ సావకన్నా నా పేరా?
ఏం పేరు నీ పేరు?
ఎవరు నన్ను ఊరి అంటావు నువ్వు?
ఏం పేరు నీ పేరు?
ఎద్దుకాల్లో ముళ్ళు అంత లేదు, నువ్వు నన్ను ఊరి అంటావు.
ఏ మా ఇంద్రా,
అమ్మ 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 అమ్మ, మీ అమ్మ మంచిదియా? నాకు ఎట్ట చూపించిందో ఎట్ట చేసిందో సేవ కంపెనీయా, సేవ కంపెనీ.
ఏ ఏం చూపిస్తుందిరా?
నేను మూసేరి నాకు మళ్ళీ నువ్వు పుట్టింది లాస్ట్ ఊడికి నీళ్ళు పుట్టినోడు నువ్వు.
పుడతాడు పుడతాడు ఉపకార పుట్ల.
ఉప్పు కడకున్నోడు మడిలో అందరికీ తెలుస్తారా? సరే ఇప్పుడు ఆడికి పోవాలా?
ఏ సేవక,
అన్నా
మా అన్నగారు ఏం చెప్పారు?
ఏమి నీళ్ళు నిలిచినాయంటవా?
ఏ నీకు మా ఆస్థానంలో కూడు తిని బాగా బలిసిందిరా నీకు.
రోడ్డు వేసేసినారు. మట్టి రోడ్డు ఉన్నప్పుడు మట్టి రోడ్డు ఉన్నప్పుడు నీళ్ళు ఊరిపోతుంటే ఇప్పుడు సిమెంట్ వేసినారు, అట్లా ఉంటాయా?
ఎచ్చోటనున్నది యా వచ్చిక పాంచాలి, ఎచ్చోటనున్నది యా వచ్చిక పాంచాలి ఎచ్చోటనున్నది.
గంగాధర నెల్లూరులో ఉండొచ్చు
ఇంకొంచెం ఆ పక్కలే శాతం బాగా దగ్గర
ఏమో నేను చూసినప్పుడు. సరే చూపిస్తా, బయలుదేరు.
ఏం చేస్తావు జీతాన్ని?
నేను దొంగతనం చేసిన,
దొంగతనం చేసే కదా యాభై రూపాయలు చెప్తూ ఉన్నావు నువ్వు.
నువ్వు ముందు పోతే నీ అమ్మను నేను నీ ఎంబడి వస్తా ఉండా,
ఏయ్ నీకు శిరస్సు మీద లేకుండా చేస్తా, మెడ మీద శిరస్సు
లేకుంటే పని ఊరిని చూసుకొనే ఉంటా.
చూసుకో ఉంటావు. పంచాలి ఇప్పుడేనే పట్టుగా వచ్చేదాను. పంచాలి ఇప్పుడేనే పట్టుగా వచ్చేదాను. ఏదిరా పాంచాలి ఏదిరా?
నెల్లూరి నెరజాన మనసైన చిన్నదాన, నెల్లూరి నెరజాన మనసైన చిన్నదాన, నీ మీద మనసాయనే ఓ జాన, నిన్ను విడిచి నేను. సంతలోన చీరల కట్టినాన, గుంటూరు సంతలోన చీరల కట్టినాన, నీ పైన మనసాయనే.